Praise the Lord. ప్రవేశ నామంలో మీ అందరికీ కూడా నా యొక్క శుభములు తెలియజేస్తున్నాను. ఈరోజు మన యొక్క వాక్య అంశము పరిశుద్ధమైన భక్తి. మన యొక్క అంశము పరిశుద్ధమైన భక్తి. భక్తి అంటే ఏంటి? అసలు భక్తి అంటే ఏంటి? అదేవిధంగా భక్తిలో ఉన్నటువంటి రకాలు ఏంటి అనేది మనం ఒకసారి చూద్దాము. పైకి భక్తి, అదేవిధంగా నామకార్థమైనటువంటి భక్తి, వేషధారణ అయినటువంటి భక్తి, ఆచార రీతి అయినటువంటి భక్తి. పైకి కనబడే భక్తి, అదేవిధంగా నామకార్థమైనటువంటి భక్తి, ఆచార విధమైనటువంటి భక్తి, వేషధారణైనటువంటి భక్తి. ఈ భక్తి అన్నీ కూడా, ఈ పై ఉన్నటువంటి భక్తులన్నీ కూడా దేవునికి ఇష్టమైనటువంటివి కావు. పై భక్తి, నామకార్థమైన భక్తి, వేషధారణ భక్తి, ఆచార ప్రకారమైనటువంటి భక్తి అనేది దేవునికి ఇష్టమైనటువంటి భక్తి అనేది కాదు. అయితే నిజమైన భక్తి అంటే ఏంటి అనేది మనము పరిశుద్ధ గ్రంథంలో మనం ఒకసారి చూద్దాము. నిజమైన భక్తి ఏంటి అనేది మనము పరిశుద్ధ గ్రంథంలో ఒకసారి చూద్దాము. యాకోబు రాసినటువంటి పత్రిక 1వ అధ్యాయము 27వ వచనము మనం ఒకసారి చూద్దాము. యాకోబు రాసిన పత్రిక 1వ అధ్యాయము 27వ వచనము. తండ్రి అయిన దేవుని ఎదుట పవిత్రమును నిష్కలంకమునైన భక్తి యేదనగా దిక్కులేని పిల్లలను విధవరాండ్లను వారి ఇబ్బందిలో పరామర్శించుటయు ఇహలోక మాలిన్యము తన కంటకుండా తన్ను తాను కాపాడుకొనుటే అని వాక్యము సెలవిస్తుంది. వాక్యమైనటువంటి దేవుడు మనతో మాట్లాడుతున్నాడు వాక్యము ద్వారా. తండ్రి అయిన దేవుని ఎదుట పవిత్రమైన అదేవిధంగా నిష్కలంకమైనటువంటి భక్తి ఏంటి అంటే, నిజమైన భక్తి ఏంటి అంటే దేవుని ఎదుట పవిత్రమైన అదేవిధంగా నిష్కలంకమైనటువంటి భక్తి ఏంటి అంటే దిక్కులేని పిల్లలను అదేవిధంగా విధవ రాళ్లను వారి యొక్క ఇబ్బందులలో పరామర్శించుటయు ఇహలోక మాలిన్యమును తన కంటకుండా తన్ను తాను కాపాడుకొనుటయే అని వాక్యము సెలవిస్తుంది. నిజమైన భక్తి ఏంటి అంటే దిక్కులేని పిల్లలను విధవరాళ్లను వారి ఇబ్బందులలో పరామర్శించుట నిజమైనటువంటి భక్తి అయి ఉంటుంది. అదేవిధంగా ఇహలోక మాలిన్యములను తనకంటకుండా తనను తాను కాపాడుకొనుటయే నిజమైన భక్తి అని వాక్యము సెలవిస్తుంది. పాపమును విడిచి వేసేటువంటి భక్తి, పరిశుద్ధమైన హృదయంతో చేసేటువంటి భక్తి. పాపాన్ని విడిచివేసేటువంటి భక్తి, పరిశుద్ధమైన హృదయంతో చేసేటువంటి భక్తి నిజమైన భక్తి అని దేవుని యొక్క వాక్యం ద్వారా వాక్యమైనటువంటి దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. మన జీవితంలో మన జీవితంలో ఎటువంటి పరిస్థితులు ఎదురైనా కూడా, ఎలాంటి పరిస్థితులు, ఎలాంటి స్థితిగతులు మనకు ఎదురైనా కూడా దేవుని యొక్క వాగ్దానాన్ని, అదేవిధంగా దేవుని యొక్క వాక్యాన్ని ఆధారము చేసుకొని ముందుకు సాగిపోయేటువంటి వ్యక్తులందరూ కూడా భక్తిలో ఉన్నటువంటి వారని మనము చెప్పవచ్చు. ఇక్కడ మన యొక్క జీవితంలో మన యొక్క స్థితిగతులు, మన పరిస్థితులు ఏ విధంగా ఉన్నప్పటికీ కూడా దేవుని యొక్క వాగ్దానాలను, అదేవిధంగా దేవుని యొక్క వాక్యాన్ని మాత్రమే మనము ఆధారము చేసుకొని ముందుకు సాగిపోయేటువంటి వ్యక్తులందరిలో కూడా భక్తి ఉన్నది అని మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. భక్తి విశ్వాసము కలవారు, భక్తి అదేవిధంగా విశ్వాసము కలవారు చాలా మంది ఉండొచ్చు, అనేకులు ఉండొచ్చు. భక్తి విశ్వాసము కలిగినటువంటి వారు అనేకులు ఉండొచ్చు. కానీ అన్ని పరిస్థితులలో శ్రమ అయినా, ఇబ్బంది అయినా, ఇరుకైనా, మరి ఏదైనప్పటికీ కూడా అన్ని పరిస్థితుల్లో కూడా దేవుని చిత్తాన్ని నెరవేర్చేవారే భక్తి కలిగినటువంటి వారు. దేవుని యొక్క చిత్తాన్ని నెరవేర్చేవారే భక్తి కలిగినటువంటి వారు అవుతారు. ఏ విధంగా దేవుని యొక్క వాగ్దానాన్ని అదేవిధంగా వాక్యాన్ని ఆధారం చేసుకొని ముందుకు సాగేటువంటి వారు భక్తి కలిగినటువంటి వారు. అదేవిధంగా ఏ స్థితి, గతి, పరిస్థితి ఉన్నప్పటికీ కూడా దేవుని యొక్క చిత్తాన్ని నెరవేర్చేటువంటి వారు మాత్రమే నిజమైనటువంటి భక్తి కలిగినటువంటి వారై ఉంటున్నారు. నిజమైన భక్తి ఏంటి అంటే దిక్కులేని పిల్లలను, అదేవిధంగా విధవరాళ్లను వారి యొక్క ఇబ్బందులలో పరామర్శించుట నిజమైన భక్తి అయి ఉంటుంది. అదేవిధంగా ఈ లోక మాలిన్యంను మన కంటకుండా మనల్ని మనము కాపాడుకొనుట భక్తి అయి ఉంటుంది. పాపాన్ని విడిచివేసేటువంటి భక్తి, అదేవిధంగా పరిశుద్ధ హృదయంతో చేసేటువంటి భక్తి అయి ఉంటుంది. మనము భక్తులలో ఒకరైనటువంటి యోబు భక్తుని మనం ఇక్కడ చూద్దాము. యోబు రాసినటువంటి గ్రంథము 1వ అధ్యాయము మనము 1, 2, 3 వచనాలు మనము చూసినట్లయితే, ఊజు దేశం నందు యోబు అనే ఒక మనుషుడుండెను. అతడు యథార్థవంతుడును న్యాయవంతుడునై దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనము విసర్జించిన వాడు. అతనికి 7 కుమారులను 3 కుమార్తెలను కలిగిరి. అతనికి 7,000 గొర్రెలను, 3,000 ఒంటెలను, 500 జతల ఎడ్లను, 500 ఆడుగాడిదలను కలిగి బహుమంది పనివారును అతనికి ఆస్తిగా ఉండెను. కనుక తూర్పు దిక్కు జనులందరిలో అతడే గొప్పవాడుగా ఉండెను అని ఇక్కడ మన వాక్య భాగము మనకు సెలవిస్తుంది. యోబు భక్తుడు ఇతడు యథార్థవంతుడు, అదేవిధంగా న్యాయవంతుడై దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి వ్యక్తి అని మనకు పరిశుద్ధ గ్రంథము తెలియచేస్తుంది. యోబు భక్తుడు యథార్థవంతుడు, అదేవిధంగా న్యాయవంతుడు, దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి వాడు. అతనికి 7 కుమార్తెలు కలరు. అదేవిధంగా గొర్రెలు 7,000 గొర్రెలు, అదేవిధంగా 3000 ఒంటెలు, 500 జతల ఎడ్లు, 500 ఆడు గాడిదలు కలిగి బహుమంది పనివారు కలిగినటువంటి వాడు అని వాక్యము సెలవిస్తుంది. కనుక తూర్పు జనులందరిలో అతడే గొప్పవాడు అని వాక్యము సెలవిస్తుంది. నిజంగా యోబు దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి వాడని వాక్యం సెలవిస్తుంది. అతడు యథార్థవంతుడు, న్యాయవంతుడు అని సెలవిస్తుంది. అతడు బహు ఆస్తిపరుడు అని కూడా వాక్యము సెలవిస్తుంది. నేడు మన జీవితంలో లేదా మనం ఉన్నటువంటి ప్రదేశంలో, మనం ఉన్నటువంటి దేశంలో, రాష్ట్రంలో, జిల్లాలో ఆస్తి పరులైనటువంటి వారు, ఆస్తి కలిగినటువంటి వారు ఎంతమంది దేవుని యందు భయము భక్తి కలిగి ఉన్నారు. వారి ఆస్తిని బట్టి వారు అతిశయించే వారు అనేకులు ఉండొచ్చు. వారి ఆస్తిని బట్టి వారు ప్రభునకు దూరంగా ఉన్నటువంటి వారు ఉండొచ్చు. వారి ఆస్తిని బట్టి వారు ఇతరులను లెక్క చేయనటువంటి స్థితిలో కూడా ఉండొచ్చు. కానీ యోబు బహు ఆస్తిపరుడు. అతడు తూర్పు దేశపు జనులందరిలో కూడా గొప్పవాడు అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. అలాంటి గొప్పవాడైనటువంటి యోబు యథార్థవంతుడు, న్యాయవంతుడు, అంత మాత్రమే కాకుండా దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి వాడై ఉంటున్నాడు యోబు. యోబు ధనవంతుడు అయినప్పటికీ కూడా అతనికి కలిగినదంతా కూడా దేవుడు ఇచ్చిందని నమ్మి, అతనికి కలిగినదంతా కూడా దేవుడిచ్చిందని నమ్మి దేవునిని మహిమపరిచినటువంటి వ్యక్తి అయి ఉంటున్నాడు. నిజంగా మన జీవితంలో మనకు కలిగినటువంటి స్థితిని బట్టి, గతిని బట్టి, పరిస్థితిని బట్టి మనం ఏ విధంగా ఉంటున్నామో, మనలో ఏ రకమైనటువంటి అహంకార భావం ఉంది, మనము ఏ విధంగా దేవుణ్ణి ప్రేమిస్తున్నామో, ఏ విధంగా దేవుని యందు మనకు భయము భక్తి కలదని మనల్ని మనము ఒకసారి పరీక్షించుకోవాలి. మనల్ని మనము పరీక్షించుకొని, సరిచేసుకొని, సరిదిద్దుకొని యోబు వలె ఉండడానికి మనము ఇష్టపడాలి. యోబు బహు గొప్పవాడు, ఆస్తికరుడు అయినప్పటికీ కూడా తనకు కలిగినదంతా కూడా దేవుడిచ్చిందని నమ్మాడు. దేవుణ్ణి మాత్రమే అతడు మహిమపరిచాడు. యథార్థవంతుడుగా, న్యాయవంతుడుగా, దేవుని యందు భయభం భక్తి కలిగినటువంటి వ్యక్తిగా అతడు జీవించినట్లుగా మనము చూస్తున్నాము. అదేవిధంగా తర్వాత ఆయన అన్నీ కూడా కోల్పోయాడు. తనకున్నటువంటి ఆస్తినంతా కోల్పోయాడు. తన 7 కుమారులను, కుమార్తెలను కూడా కోల్పోయాడు. అయినప్పటికీ కూడా అతని యొక్క యథార్థతను, అతని యొక్క న్యాయ ప్రవర్తనను, అతనికి ఉన్నటువంటి భయభక్తిని యోబు విడవలేదు. విడవకుండా యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొని పోయెను, యెహోవాకు స్తుతి కలుగును గాక అన్నాడు. అక్కడ యోబుకున్నటువంటి భయభక్తులు, యోబుకున్నటువంటి యథార్థత, యోబుకున్నటువంటి న్యాయ ప్రవర్తన మనము కలిగి ఈ లోకంలో జీవించాలి. అలాంటి న్యాయ ప్రవర్తన కలిగినటువంటి యోబు కోల్పోయినవి తిరిగి అన్నీ కూడా పొందుకున్నాడు. నిజమైన భక్తి అంటే మన స్థితిని బట్టి, మన పరిస్థితిని బట్టి, మన గతిని బట్టి కాదు, మనకిచ్చినటువంటి అన్ని బట్టి, అన్నిటినీ బట్టి, మనకున్నటువంటి అన్నిటిని బట్టి అది క్షేమము కావచ్చు, కాకపోవచ్చు, అయినప్పటికీ కూడా ప్రభు యందు మనము భయభక్తులు కలిగి యథార్థవంతంగా న్యాయవంతులుగా జీవించాలి. అదే నిజమైన భక్తి అయి ఉంటుంది. అదేవిధంగా మనము ఆ యొక్క యోబు అన్ని కోల్పోయినప్పటికీ కూడా అతడు నిరాశ అనేది చెందలేదు. దేవుణ్ణి ఏ రోజు కూడా అతడు దూషించలేదు కనుక దేవుడు అతన్ని తిరిగి ఆశీర్వదించినట్టుగా చూస్తున్నాము. కనుక మనందరం కూడా జీవించడానికి ఇష్టపడాలి. అదేవిధంగా మనము ఫిలిప్పీలకు రాసినటువంటి పత్రిక 4వ అధ్యాయము 11, 12 వచనాలు కూడా చూసినట్లయితే, నేనే స్థితిలో ఉన్నానో ఆ స్థితిలో సంతృప్తి కలిగి ఉండ నేర్చుకుని ఉన్నాను. దీన స్థితిలో ఉండ నెరుగుదును, సంపన్న స్థితిలో ఉండ నెరుగుదును. ప్రతి విషయంలోనూ అన్ని కార్యములలోనూ కడుపు నిండి ఉండుటకును, ఆకలి కొని ఉండుటకును, సమృద్ధి కలిగి ఉండుటకును, లేమిలో ఉండుటకును నేర్చుకొని ఉన్నానంటున్నాడు. ఇక్కడ ఈ వాక్య భాగము అపోస్తుడైనటువంటి పౌలు మాట్లాడుతున్నాడు. పౌలు యొక్క సాక్ష్యము మనము చూడొచ్చు. యోబు అన్ని కలిగి ఆస్తి కలిగినటువంటి వ్యక్తి. తాను దేవుని యందు భయము భక్తి కలిగినటువంటి వాడు, యథార్థవంతుడు, న్యాయవంతుడు. అన్నీ ఇచ్చింది దేవుడని నమ్మి దేవుణ్ణి మహిమపరిచాడు. అన్నీ కోల్పోయినప్పటికీ కూడా దేవుణ్ణి మహిమపరిచాడు. నిరాశ పడకుండా, దూషించకుండా తిరిగి అన్నీ పొందుకున్నటువంటి వ్యక్తి. అయితే ఇక్కడ అపోస్తులైనటువంటి పౌలు ఒక సువార్తికుడుగా అనేకమైన అద్భుతములు చేసినటువంటి అపోస్తులైనటువంటి పౌలు చెప్తున్నాడు ఇక్కడ, నేనే స్థితిలో ఉన్నానో ఆ స్థితిలో సంతృప్తి కలిగి ఉండ నేర్చుకుని ఉన్నానంటున్నాడు. ఏ స్థితిలో ఉన్నా కూడా, ఏ స్థితి అంటే ఏ స్థితి అయినా కావచ్చు. ఇక్కడ చెప్తున్నాడు తాను, దీన స్థితిలో ఉండ నెరుగుదును, సంపన్న స్థితిలో ఉండ నెరుగుదును అని. అదేవిధంగా ప్రతి విషయంలోనూ అన్ని కార్యములలోనూ కడుపు నిండి ఉండుటకును, ఆకలి కొని ఉండుటకును, సమృద్ధి కలిగి ఉండుటకును, లేమిలో ఉండుటకును నేర్చుకొని ఉన్నాను అంటున్నాడు అపోస్తుడైనటువంటి పౌలు. ఎంత అద్భుతమైన సాక్ష్యమో నిజంగా. అపోస్తుడైనటువంటి పౌలు చేసినటువంటి సేవ అద్భుతం, అది మహా అద్భుతమై ఉంటుంది. కానీ అపోస్తుడైనటువంటి పౌలు సాక్ష్యం చెప్తున్నాడు, ఏ స్థితిలో ఉన్నానో ఆ స్థితిలో సంతృప్తి కలిగి ఉన్నాను అంటున్నాడు. ఏ స్థితిలో, దీన స్థితిలో ఉండుటకు నేను ఎరిగి ఉన్నానంటున్నాడు. అదేవిధంగా సంపన్న స్థితిలో ఉండడానికి కూడా నేను ఎరిగి ఉన్నానంటున్నాడు. కడుపు నిండి ఉండుటకు, ఆకలి కొనుటకు, సమృద్ధి కలిగి ఉండుటకు, లేమిలో కలిగి ఉండుటకు నేను నేర్చుకొని ఉన్నానంటున్నాడు. అపోస్తులైనటువంటి పౌలు వలె మనందరం కూడా ఉండడానికి నిశ్చయించుకుందాము. దేవుని యొక్క సన్నిధానంలో దేవుని భక్తి కలిగి ఉంటే, దేవుని యందు యథార్థత కలిగి ఉంటే, న్యాయ ప్రవర్తన కలిగి ఉంటే, ఈ విధంగా అపోస్తులైనటువంటి పౌలు వలె మనం కూడా సాక్ష్యము చెప్పగలము.
మన స్థితి ఏదైనా కావచ్చు, మన పరిస్థితి ఏదైనా కావచ్చు, మనము కలిమిలో ఉండొచ్చు, లేమిలో ఉండొచ్చు, సంపన్న స్థితిలో ఉండొచ్చు, ఏ స్థితిలో సమృద్ధిలో ఉండొచ్చు, లేమిలో ఉండొచ్చు. మనం ఏ స్థితిలో ఉన్నా, మనం కడుపు నిండా తిన్నటువంటి రోజు ఉండొచ్చు, లేదా ఆకలితో పస్తు పండుకున్నటువంటి రోజు ఉండొచ్చు. కానీ అన్నిటినీ కూడా నేర్చుకొని ఉన్నానంటున్నాడు అపోస్తులైనటువంటి పౌలు వలె మనము సాక్ష్యము కలిగి ఉండాలంటే దేవుని యందు భయము భక్తి కలిగి ఉండాలి, యథార్థంగా ఉండాలి, న్యాయవంతులంగా ఉండాలి. అపోస్తులైనటువంటి పౌలు అద్భుతమైనటువంటి సాక్ష్యం ఇక్కడ చెప్తున్నాడు. అలాంటి స్థితిలో మనము ఉన్నామా? భక్తి జీవితము వలన మనకు కలిగేటువంటి ప్రాముఖ్యమైన ఆశీర్వాదం ఏంటి అంటే నిత్య జీవాన్ని మనము పొందుకొనుట. భక్తి వలన మనకు కలిగేటువంటి ప్రాముఖ్యమైనటువంటి ఆశీర్వాదము నిత్య జీవాన్ని మనము పొందుకొనుట. ఇహలోక సంబంధమైనటువంటి మనకు పరలోక రాజ్యాన్ని అవి తీసుకెళ్ళవు. ఇహలోక పరమైనటువంటి ఆశీర్వాదములు అనేటివి మనల్ని పరలోకానికి తీసుకొని ఆత్మీయమైనటువంటి భక్తి క్రియలు, అదేవిధంగా నీతి క్రియలు మనలకు నిత్య జీవాన్ని ఇస్తాయి. భక్తి క్రియలు అదేవిధంగా నీతి క్రియలు మనకు నిత్య జీవాన్ని ఇస్తాయి. భక్తి మనకు చేసేటువంటి మేలు ఏంటంటే నిత్య జీవానికి నడిపిస్తాయి. భక్తి వలన కలిగేటువంటి మేలు ఏంటంటే మనల్ని నిత్య జీవానికి నడిపిస్తాయి. దేవుని కొరకు ఈ లోకాన్ని విడిచిపెట్టిన వారే నిజమైనటువంటి భక్తి కలిగినటువంటి వారు. దేవుని కొరకు ఈ లోకాన్ని విడిచిపెట్టిన వారే నిజమైన భక్తి పరులు. యోబు తనకున్నటువంటి సమస్తము కోల్పోయినప్పటికీ కూడా దేవుని యందు నిరాశ చెందలేదు, దేవుని దూషించలేదు, తిరిగి అన్ని పొందుకున్నాడు. అపోస్తులైనటువంటి పౌలు అన్ని పరిస్థితులను కూడా ఆయన ఎదుర్కొనుటకు, ఆయన భరించుటకు సిద్ధంగా ఉన్నాడు. ఆ విధంగా మనం కూడా ఉండవలసిన వారమై ఉంటున్నాము. అదేవిధంగా నిజమైన భక్తి అంటే ఏంటి అంటే దిక్కులేనటువంటి పిల్లలను, విధవరాండ్లను వారి ఇబ్బందుల్లో మనము పరామర్శించుట, ఇహలోక మాలిన్యము మనకు అంటకుండా మనల్ని మనము కాపాడుకొనుట. మనం ఏ స్థితిలో ఉండొచ్చు, యోబు వలె ఉండొచ్చు, లేదా అపోస్తులైనటువంటి పౌలు వలె ఉండొచ్చు. మనము కలిమి కలిగి ఉండొచ్చు, లేమి కలిగి ఉండొచ్చు, సమృద్ధిలో ఉండొచ్చు, లేమిలో ఉండొచ్చు. ఏ స్థితిలో ఉన్నా కూడా దిక్కులేని పిల్లలను, విధవరాలను వారి ఇబ్బందుల్లో పరామర్శించేటువంటిదే నిజమైన భక్తి అని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. కనుక ఆ విధంగా ఉండడానికి ఇష్టపడదాము. అపోస్తులైనటువంటి పౌలు వలె, యోబు వలె. అదేవిధంగా మత్తయి సువార్త 19వ అధ్యాయము 29వ వచనంలో మనం చూసినట్లయితే, నా నామము నిమిత్తము అన్నదమ్ములనైనను, అక్కచెల్లెళ్ళనైనను, తండ్రినైనను, తల్లినైనను, పిల్లలనైనను, భూములనైనను, ఇండ్లనైనను విడిచిపెట్టిన ప్రతి వాడును 100 రెట్లు పొందును, ఇది కాక నిత్య జీవమును స్వతంత్రించుకొనును అని వాక్యము సెలవిస్తుంది. వాక్యమైనటువంటి దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. దేవుని యొక్క నామము నిమిత్తము, దేవుని యొక్క నామము నిమిత్తము అన్నదమ్ములను, అక్కచెల్లెలను, తల్లిదండ్రులను, అదేవిధంగా ఇండ్లను, భూములను విడిచిపెట్టినటువంటి వారు 100 రెట్లు పొందుతారని దేవుని వాక్యము సెలవిస్తుంది. అంత మాత్రమే కాకుండా నిత్య జీవాన్ని స్వతంత్రించుకుంటారని వాక్యము సెలవిస్తుంది. కనుక వాక్యానికి లోబడి వాక్యానుసారంగా ఈ లోకంలో మనందరం కూడా జీవిద్దాము గాక. దిక్కులేనటువంటి పిల్లలను, విధవరాళ్లను వారి ఇబ్బందుల్లో పరామర్శించుచు నిజమైనటువంటి భక్తి కలిగి యోబు వలె యథార్థత న్యాయవంతులంగా దేవుని యందు భయభక్తులు కలిగి అపోస్తలుడైనటువంటి పౌలు వలె అన్ని విషయాలలో, అన్ని కార్యములలో మనము అపోస్తలుడైనటువంటి పౌలు వలె ఉండడానికి ఇష్టపడదాము. ఈ విధంగా ఉండుటకు దేవుడు మనందరినీ కూడా దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.